నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన ఉత్సవంతో పురస్కరించుకుంటూ మన అమరచింత పట్టణంలో స్వచ్ఛందంగా బ్లడ్ డోనర్స్ ఇచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై రక్తం ఇవ్వండి, ప్రాణదాతలు కాండి అనే నిదానంతో నినాదంతో మనమందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. మండల శాఖ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఆ రోజు ఈ తెలంగాణకు విముక్తి కలిగించిందే భారతీయ జనతా పార్టీ. ఈరోజు తెలంగాణకి ఈరోజు విమోచన దినాన్ని ప్రారంభం చేయమన్నదే భారతీయ జనతా పార్టీ. మేము ఎల్లవేళలా తెలంగాణకు మద్దతుగా ఉంటున్నాం. తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవ్వరు ప్రయత్నించినా వాళ్ళకు మేము ఖచ్చితంగా మేము పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేదే భారతీయ జనతా పార్టీ.
ఆన్సర్ కరెక్ట్ రాలే, ఆన్సర్ కరెక్ట్ రాలే, ఆన్సర్ కరెక్ట్ రాలే.
చెప్పండి. ఇప్పుడు ఏంటంటే బీజేపీ లేదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఆర్య సమాజ్ ద్వారా తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇండైరెక్ట్గా పనిచేశారు.
అప్పుడు లేదు బీజేపీ.
ఒక అందరూ కూడా హిందూ హిందూ ధర్మాన్ని, హిందువులు అంటే ఇది కాదు, దేశాలకు
సమాధానం కరెక్ట్ రాలేదని చెప్తున్నా కదా, అప్పుడే చెప్తున్నా.
చెప్పు గట్టిగా మళ్ళా.
వ్యతిరేకంగా అట్లా పనిచేసింది కనుక పార్టీ లేదు అప్పుడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పార్టీ లేదు కదా అప్పుడు.
అండ్
అదే కరెక్ట్.
ముందు హిందూ బా ఆర్య సమాజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు పనిచేసింది ఇండైరెక్ట్గా.
అప్పుడున్న ఆర్య సమాజ సంఘం నుంచే ఇది పోరాటం అనేది స్టార్ట్ అయింది జరిగింది.
స్వాతంత్ర సమరయోధులుగా వన్ ఆర్టికల్ వచ్చింది ఆంధ్రజ్యోతిలో, ఆర్టికల్ ఒకటి ఆర్టికల్ వచ్చింది.
ఇది కరెక్ట్.
ఆయన రాసింది మంచిగా.
అదే అదే.
ఆర్ఎస్ఎస్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుండి కూడా తర్వాత కూడా స్వాతంత్ర పోరాటం ఎడ్గేవారు ఎడ్గేవారి గురించి బ్రహ్మాండమైన రాసింది. అయితే అట్లా అప్పుడు పనిచేసిన అందరు కూడా, కానీ పార్టీ పరంగా లేదు. వాళ్ళు ఏమంటారు, ఎప్పుడు బీజేపీ లేదు.
అదే బీజేపీ అప్పుడు లేదు కదా. పేటెంట్ పేటెంట్ బీజేపీకి ఎట్లకెళ్ళి వస్తుంది, క్రెడిట్ ఎట్లా వస్తుంది అని అనే క్వశ్చన్కి సమాధానం.
నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఎయిటీలో వచ్చింది కాదు, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ వచ్చింది. అంతవరకు కూడా పార్టీ లేదు. జనసంఘ్ వచ్చిన తర్వాతనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు జనసంఘ్ సపోర్ట్ చేసింది, ఆ పార్టీ ద్వారా డెవలప్ అయింది.
అప్పుడు లేదు.
తర్వాత జనతా పార్టీ, తర్వాత బీజేపీ. అట్లా.